నమస్తే, welcome to TR TV official. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ముందుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో తను మాట్లాడినటువంటి మాటలు ఒకసారి చాలా క్లియర్ కట్గా ఒకసారి వినేటటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో తను మాట్లాడిన మాటలేంది, ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి మాటలేంది, గతంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినటువంటి మాటలేంది. దాదాపు 42 లక్షల మంది రైతుల ఖాతాలు మా దగ్గరకు వచ్చినాయి, 42 లక్షల మందికి రుణాలు మాఫీ చేసి తీరుతాం, ఎలాంటి ఇబ్బంది లేదు, దాదాపు 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పినారు. సీన్ కట్ చేస్తే కేవలం అసెంబ్లీలో 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ మాత్రమే కేటాయించారు. ఆ 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ లో వీళ్ళు ఇప్పటిదాకా చేసిన రైతు రుణమాఫీ ఎంత ఎరికేనా, కేవలం 22 లక్షల మంది పైచిలుకు మాత్రమే చేశారు. ఆ 22 లక్షల మందికి వీళ్ళు కేటాయించినటువంటి డబ్బులు 18,000 కోట్ల రూపాయలు. ఇంకా 7,000 కోట్ల రూపాయల బడ్జెట్ మిగులుతున్నది. ఈ 7,000 కోట్ల రూపాయలు కాంగ్రెస్ సర్కార్ ఏం చేయబోతున్నది? రైతులకు రుణమాఫీ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారా లేరా? లేకపోతే సింపుల్ గా రైతు రుణమాఫీకి రామ్ రామ్ అని చెప్పబోతున్నారా? లేదా రైతు రుణమాఫీకి గోవింద పెట్టబోతున్నారా? ఏం చేయబోతున్నారు? దాదాపు 42 లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పింది మీరే కదా, మరి ఎందుకు చేయలేకపోతున్నారు? రుణమాఫీ చేయకపోవడానికి గల కారణం ఏంది? మళ్ళా సర్పంచ్ ఎన్నికలు షెడ్యూల్ దగ్గరకు వస్తూ ఉంటే, సర్పంచ్ ఎన్నికలు సర్వం సిద్ధమైతా ఉంటే, రుణమాఫీ అయిపోయిన తర్వాత, రైతు బంధు పడ్డ తర్వాత, పెన్షన్ ఇచ్చిన తర్వాత, ఏదైతే గ్రామ స్థాయి లెవెల్లో ఏదైతే సంక్షేమ పథకాలు వాళ్ళకి అందనో అన్ని వచ్చిన తర్వాతనే మనం సర్పంచ్ ఎన్నికలకు ముందు పోదాం అనేటటువంటి ఆలోచన కాంగ్రెస్ సర్కార్ ఒక ప్రీ ప్లాన్, ఒక మాస్టర్ మైండ్తో ముందుకు పోతున్నది. ఇవన్నీ ఓట్ల కోసమే కదా. ఒకసారి రుణమాఫీకి సంబంధించినటువంటి వీడియో, దేశ చరిత్రలోనే ఇదే నెంబర్ 1 అని చెప్తున్నాడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు. దేశ చరిత్రలోనే నెంబర్ 1 అట, ఇలాంటి చరిత్ర ఎక్కడ లేదట రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు. గతంలో కేసీఆర్ కూడా గివే గప్పాలు కొట్టిండు, రేవంత్ రెడ్డి సార్ కూడా సేమ్ యాస్టీస్ కేసీఆర్ లెక్కన డైలాగులు చెప్తున్నాడు. దీనిలో డిఫరెన్సియేషన్ ఏం కనబడతలేదు. రేవంత్ రెడ్డికి కేసీఆర్ సార్కు పెద్దగా డిఫరెన్సియేషన్ 1% కూడా లేదు. ఎందుకంటే మేమే పెట్టినాం, కమ్యూనిటీ పోస్టులు పెట్టినాం, చాలా విధాలుగా మేమే అనేకమైనటువంటి అంశాలను తెరపైకి తీసుకొచ్చినాం. తీసుకొస్తే చాలా మంది ప్రజలు రైతు రుణమాఫీ మీకు అయిందా కాలేదా అని చెప్పి వీడియోలు పెడితే వేలాది మంది ప్రజలు, వందలాది మంది ప్రజలు మాకు రుణాలు మాఫీ కాలేదని చెప్తున్నారు. మరి నిజంగానే రైతు రుణమాఫీ అయితే పబ్లిక్ అట్లా పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
ఎందుకు పెడుతున్నారు అట్లా జనాలు? రైతు రుణమాఫీ మాకు ఇంకా కాలేదని చెప్పి వాళ్ళు చెప్పడానికి గల కారణం ఏంది చెప్పండి ఒకసారి. మీరు రుణమాఫీకి సంబంధించినటువంటి ఆ అంశంని కూడా మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎంతమంది పబ్లిక్ రుణాలు మాఫీ కాలేదని చెప్తున్నారో ఆ కమ్యూనిటీ పోస్ట్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇగో మీకు రైతు రుణమాఫీ అయ్యిందా అని చెప్తే అయ్యింది అని 37%, కాలేదు అని చెప్పి 63% మంది జనాలు మాత్రమే చెప్తున్నారు. మరి వీళ్ళందరూ మనుషులు కదా, కాలేదని ఎందుకు చెప్తున్నారు? చాలా మంది ఇంకా వీడియోలకైతే అనేకమైనటువంటి కామెంట్లు, చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు, ఆవేదన పడుతున్నారు. మాకు రుణాలు మాఫీ కాలేదు, ఇగో 1,45,000 కాలేదట, రౌడీ సీఎం రేవంత్ రెడ్డి అని పెడుతున్నారు. ఇక చాలా మంది అనేక విధాలుగా తిడుతున్నారు లేండి. ఇగో 1,50,000 నో, వాళ్ళ పేరు కూడా పెట్టిరు. ఎలక్షన్ ముందు అందరూ 2 లక్షలు తీసుకురారు అది ఇది అని చెప్పి డైలాగులు కొట్టి ఇప్పుడు అసలు దిక్కే లేదు, దిక్కారం లేదని చెప్తున్నారు. తర్వాత 2,46,000 రూపాయలు ఉందట, దాంట్లో 46,000 రూపాయలు కట్టిండట, కానీ 2 లక్షల రూపాయలు మాఫీ కాలేదట. ఇగో 30% కూడా కాలేదని చెప్తున్నారు. ఇగో 1,20,000 అయినా కాలేదట. 5.20 ఎకరాస్ రుణమాఫీ కాలేదట. 5 ఎకరాలు 20 గుంటలు అసలే కాలేదట రుణాలు మాఫీ. చాలా మంది రుణమాఫీ కాలేదని చెప్పి ఈ విధంగా పెడుతున్నారు. రేవంత్ రెడ్డి సార్ని పొట్టుపొట్టు తిడుతున్నారు. సీఎం కేవలం డైలాగ్లే చెప్తున్నాడు, ఆ దేవుని మీద ప్రమాణం ఈ దేవుని మీద ప్రమాణం అని చెప్పి రేవంత్ రెడ్డి సారు 10 చోట్ల పోతే 10 దేవుళ్ళ మీద ప్రమాణం చేసిండు. ఆయన ప్రమాణం చేసి అందరికీ రుణాలు మాఫీ చేస్తా, చేయకపోతే ఎట్లుంటది, నేను మాట తప్పను, మాట ఇచ్చినంటే కథమే అని చెప్పింది. సీన్ కట్ చేస్తే అంత ఆగమాగం జగన్నాథం. ఒకసారి ఈ వీడియో కూడా మీరు చూసేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఏమన్నాడో అంతకంటే ముందు ఇగో 27 రోజులలో 22,22,683 మందికి రైతులకు 18,000 కోట్లు రైతు రుణమాఫీ చేశాము సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఈ ముచ్చట సార్ చెప్తున్నటువంటి మాట దేశ చరిత్రలోనే ఎక్కడ లేదంటున్నాడు. ఎంత అయినా ఖర్చు పెట్టింది 18,000 కోట్లు, ఇంకా 7,000 కోట్ల రూపాయలు ఉంటాయి 26,000 కోట్ల రూపాయల బడ్జెట్లో. ఈ 7,000 కోట్లు ఏం చేయబోతున్నారో చెప్పండి. పోనీ ఈ 22,22,000 మందికి అందరికీ రైతులకు రుణమాఫీ అయిందంటే దీంట్లో దాదాపు 3 నుండి 4 లక్షల మంది రైతులకు కాలే. దాంట్లో దాదాపు 80 నుండి 60 వేల మంది రైతుల పేర్లే రాలేదట లెక్క చూస్తే. వీళ్ళేమో అయిపోయిందని చెప్తున్నారు. ఇది ఎక్కడి కథ? ఒకసారి ఆయన మాట్లాడింది కూడా మీరు వినండి.
8 నెలల్లోనే సరిగ్గా 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ చేసి 22,22,687 మంది రైతుల ఖాతాలో 18,000 కోట్ల రూపాయలు వేసిన చరిత్ర ఈ దేశంలోనే మొట్టమొదటిది.
విన్నారా? దేశంలోనే మొట్టమొదటి చరిత్ర అట కాంగ్రెస్ పార్టీది. ఏం చెప్పాలిగా? అందుకే రైతులకు చెప్తున్నాం, దయచేసి ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుర్రి, మీకు రైతు రుణమాఫీ అయ్యిందా? అయ్యిందంటే ఎస్ అని పెట్టుర్రు, కాలేదంటే నో అని పెట్టుర్రి.
ఎందుకంటే ఇది తెలంగాణ సమాజానికి అర్థం కావాలా. వీళ్ళు రుణమాఫీ చేయకపోయినా చేస్తున్నామని వీళ్ళు చెప్తురా, లేదా రుణమాఫీ అయినా కూడా కాలేదని రైతులు చెప్తురా? అబద్ధం ఆడుతున్నది రైతులా, అబద్ధం ఆడుతున్నది తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా? ఇది తెలంగాణ సమాజానికి అర్థం కావాలి, అర్థం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకెన్ని అబద్ధాలు చెప్తారండి? రుణమాఫీ పైన అబద్ధం, రైతు బంధు పైన అబద్ధం, 6 గ్యారంటీల పైన అబద్ధాలు, అన్ని అబద్ధాలే కదా స్టార్టింగ్ నుండి. 200 యూనిట్ల ఉచిత కరెంటు, ఏడున్నది కరెంటు? ఏ గ్రామానికి ఇచ్చిర్రు ఉచిత కరెంటు? 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వచ్చేసిందా? ఎవరికి ఇచ్చిర్రు? 2500 రూపాయలు మహిళలకు భరోసా చేస్తామన్నారు, ఇచ్చిరా? తులం బంగారం అని చెప్పిర్రు కళ్యాణ లక్ష్మి పథకం కింద, ఇచ్చిరా? తులం బంగారానికి పైసలు ఎంత ఇచ్చిరా అంటున్నాం. మొత్తం డైలాగులే స్టార్టింగ్ నుండి. కాబట్టి తెలంగాణ ప్రజలారా, మీకు రైతు రుణమాఫీ అయితే అయిందని పెట్టండి, కాలేదంటే కాలేదని పెట్టండి. చూద్దాం ఎంతమందికి అయింది ఎంతమందికి కాలేదో చాలా క్లియర్ కట్గా అర్థమైపోతుంది. జూలై 18వ తారీఖు ఫస్ట్ విడత, జూలై 30వ తారీఖు సెకండ్ విడత, ఆగస్టు 15వ తారీఖు 3 విడత. 27 రోజులలో 18,000 కోట్లు ఖర్చు పెట్టినామని చెప్తున్నాడు. ఈ 18,000 కోట్ల రూపాయలు ఖర్చు అయితే 22 లక్షల మందికి అయిందట. మరి మిగతా 7,000 కోట్ల రూపాయలు ఇంకెంతమంది రైతులకు పోవాలి, ఇంకెంతమంది రైతులకు చేయాలి? 42 లక్షల అకౌంట్లు ఉన్నదని చెప్పింది వీరే. మళ్ళా వీరే చెప్పిర్రు, మళ్ళీ వీరే మళ్ళీ కాదని చెప్తున్నారు. సో చూద్దాం ఏం జరగబోతుందో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ముందుకు పోతుంది.